ఎన్టీఆర్ జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గొల్లపూడిలోని మాజీ మంత్రి దేవినేని ఉమాను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. తెల్లవారుజాము నుంచే ఆయన ఇంటి వద్ద పోలీసులు మోహరించారు. మాచర్ల వెళ్లకుండా టీడీపీ నేతలను గృహ నిర్బంధం చేస్తున్నారు పోలీసులు. పోలింగ్ మరుసటి రోజు నుంచి జూలకంటిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఇప్పుడు దేవినేని ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ గుంటూరులో బ్రహ్మారెడ్డి గారు, అదేవిధంగా ఎవరైతే గాయపడ్డ శేషగిరిరావు, చాలామంది పార్టీ కార్యకర్తలు, నాయకులు వివిధ హాస్పిటల్స్లో, వివిధ ప్రాంతాల్లో ఈరోజు కూడా ఒక భయానక వాతావరణంలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా బాధితులకి బెదిరింపులు వస్తూ ఉన్నాయి, ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళ పిన్నెల్లి పరారు, ఈవీఎం ధ్వంసం కేసుతో పలాయనం. ఇవాళ ఏదైతే ఆ రోజు పదమూడో తారీఖున మధ్యాహ్నం స్వయంగా శాసనసభ్యుడు పోటీ చేసే అభ్యర్థి pinneli rama Krishna Reddy ఈవీఎంలు పగలగొట్టారు. అక్కడ పోలింగ్ సిబ్బంది ఉన్నారు, ఏపీఓ ఉన్నాడు, పీఓ ఉన్నాడు, రిటర్నింగ్ ఆఫీసర్, జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో అక్కడ ఎన్నిక సమస్యాత్మక ప్రాంతంగా వెబ్ కాస్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్ కాస్టింగ్ జరిగింది, మొత్తం రికార్డ్ అయింది. మే పదమూడు.
ఎన్టీఆర్ జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గొల్లపూడిలోని మాజీ మంత్రి దేవినేని ఉమాను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. తెల్లవారుజాము నుంచే ఆయన ఇంటి వద్ద పోలీసులు మోహరించారు. మాచర్ల వెళ్లకుండా టీడీపీ నేతలను గృహ నిర్బంధం చేస్తున్నారు పోలీసులు. పోలింగ్ మరుసటి రోజు నుంచి జూలకంటిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఇప్పుడు దేవినేని ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ప్రస్తుతం ఏపీలో ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ని ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున గుమిగూడేటువంటి వ్యక్తులతో పాటు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి సమావేశాలు కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి అంశాల పైన కూడా పూర్తిగా నిషేధం ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే కనుక మాచర్లలో జరిగినటువంటి ఈవీఎం ధ్వంసం ఘటన, అందులోనూ స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి ఈవీఎంని ధ్వంసం చేయటం కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనిపైన టీడీపీ భారీ ఎత్తున ఆందోళనకు పిలుపునిచ్చింది. నిన్న కూడా టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా డీజీపీని కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ రోజు చలో మాచర్లకి టీడీపీ నాయకత్వం పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు ముందస్తుగా అప్రమత్తమయ్యారు. ఒకవైపు ఎన్నికలు కూడా అమల్లో ఉండటం, ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ జరిగిన తర్వాత ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా భారీ ఎత్తున బందోబస్తు మధ్య ఉంచడం, ఈ వ్యవహారం అంతా కూడా అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశం చాలా సున్నితమైన అంశంగా మారినటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చలో మాచర్లకి అనుమతి లేదంటూ టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని అక్కడికక్కడ పోలీసులు అడ్డుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేయటం చేశారు. ఇది ఇందులో భాగంగానే ఎన్నికల పర్యవేక్షకుడిగా ఉన్నటువంటి కీలకమైనటువంటి నేత మాజీ ఎంఏ మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుని కూడా ఆయన ఇంటి వద్ద పోలీసులు అడ్డుకోవడం పట్ల ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, ఇంకోవైపు సీఎస్ జవహర్ రెడ్డి పైన కూడా ఆయన తీవ్రమైనటువంటి కామెంట్స్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా అధికారులంతా కూడా వత్తాసు పలుకుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన్ని మాచర్ల వెళ్లేందుకు పోలీసులు అనుమతి లేదంటూ అడ్డుకున్నారు. ఇంట్లోనే ఉంచి హౌస్ అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. చలో పల్నాడుకి వెళ్ళేటువంటి నాయకులపై పోలీసులు నిఘా పెట్టారు. ఇంకోవైపు పల్నాడు పరిసర ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి సరిహద్దుల దగ్గర కూడా పోలీసులు అనుమానితులు అదుపులోకి తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సరిహద్దుకు సంబంధించినటువంటి అంశాలు పోలీసులు పికెటింగ్లు ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున పోలీసు బలగాలు కూడా మోహరించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి మాచర్ల ఘటనకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ప్రత్యేకమైనటువంటి ఉద్యమం తలపెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే చలో మాచర్లకు పిలుపునివ్వడం పట్ల పోలీసు యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఇప్పటికే కేంద్ర బలగాలన్నీ కూడా ఆయా మాచర్ల, గుంటూరు జిల్లా, పల్నాడు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మోహరించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. శాంతి భద్రతలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే పోలీసు యంత్రాంగం టీడీపీ నేతల్ని బయటికి రాకుండా ఇళ్లలోనే ఉంచే విధంగా చర్యలు చేపట్టింది. శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎటువంటి నిరసనలకి, ప్రదర్శనలకి అనుమతి లేదని చెప్పి పోలీసులు ఇప్పటికే స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.
నశించాలి వైసీపీ నాయకుల పోలింగ్ అక్రమాలు. పిన్నెల్లిని పోలింగ్ బూతుల్లో అరాచకాలు చేసిన వైసీపీ.